Welcome to Sakshi three T V news. కర్నూలు జిల్లా ప్రజలకు అయోధ్య ఆలయమే రాంబోట్ల దేవాలయం అని శ్రీ విశ్వమాత వాసవి రఘునాయక ఆర్యవైశ్య చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు విఠల్ శెట్టి, డిష్ బాబులు తెలిపారు.
ఈ నెల తొమ్మిది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు రాంబొట్ల దేవాలయంలో జరుగుతున్న వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా వచ్చిన భక్తులకు అన్నదానం, ప్రసాదం వంటి కార్యక్రమాలను ఆలయ చైర్మన్ నగురూరు దీప్తి, కార్పొరేటర్ నగురూరు శ్రీనివాసరావుతో పాటు శ్రీ విశ్వమాత వాసవి రఘునాయక ఆర్యవైశ్య చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు కార్యక్రమాన్ని చేపట్టారు.
నువ్వు ఒకటి చెప్పు, ఒక మాట చెప్పు.
శ్రీరామనవమి సందర్భంగా రాములవారి పట్టాభిషేకం కూడా రేపు జరగబోతుంది. మరి ఈ పట్టాభిషేకంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ఈ నీటి వసతి తప్పకుండా వర్షాలు బాగా పడి ఆధారంగా చేసుకొని ప్రజల సౌకర్యం కలిగించాలని చెప్పని ఆ రాముల వారిని కోరడం జరుగుతున్నది. మరియు అలాగే అయోధ్యలో జరిగేటువంటి కార్యక్రమం కూడా చాలా చక్కగా జరుగుతున్నది. మరి ఈనాడు జరిగేటువంటి పాత టౌన్లో కొన్ని ఏళ్ళ నుంచి అనువాయితీగా వచ్చేటువంటి పాత పురాణమైనటువంటి టెంపుల్ రాములవారి గుడి. ఈ రాములవారి గుడికి ఓల్డ్ టౌనే కాకుండా యావత్ కర్నూలు టౌన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజలు, మహిళలు, పురుషులు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. మరి వారందరికీ కూడా ఇక్కడ వచ్చిన వారందరూ కూడా వసతి అంటే రాములవారి ప- ప- పట్టాభిషేకం తలంబ్రాల రోజు ఇక్కడ జరిగేటువంటి అనువాయితీగా పానకము, వడపప్పు మరియు అలాగే లడ్డు, తీపి పదార్థం అందరూ కూడా ఇచ్చి తీపిగా ఆ, ఉండాలని చెప్పి ఆశీస్సుతో రాములవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పని మరి మరి మేమంతా కోరుచున్నాం.
భక్తులకు నమస్కారము. క్రోధినామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము కర్నూలు నగరంలో మొట్టమొదటి మొట్టమొదటి ప్రాంతమైన శ్రీ రాంబొట్ల దేవాలయం నందు ప్రతి సంవత్సరము మేము ఈ పానకము, పప్పు గత ఇరవై సంవత్సరముల నుంచి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాము.
ఈ సంవత్సరం ఇంకా మాకు ఎంతో ఆనందం. ఎందుకనగా అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగినది కావున చిన్నప్పటి నుండి కూడా తల్లిదండ్రులు స్నానం చేపించినప్పుడు కూడా శ్రీరామ రక్ష అని చెప్పేవారు. రాముడు ఎక్కడున్నాడయ్యా అంటే తెలిసేది కాదు. కానీ ఈరోజు అయోధ్యలో బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠ జరిగినందున ఎంతో ఆనందంగా ఉంది. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ పానకము వడపప్పు ప్రతి సంవత్సరంలాగా మేము పంచుతూ ఉన్నందువలన మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. నా పేరు హేమంత్ కుమార్.
భక్తులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మనకు భారతదేశంలో రాముల వారంటే అయోధ్య, కర్నూలు పట్టణానికి కర్నూలు జిల్లాకు రాంబొట్ల వారి దేవస్థానమే మాకు అయోధ్య. ఈ ఇలా ఉన్నటువంటి రాముల వారి దగ్గర ప్రతి సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆధ్యాత్మికంగా రాముల వారి విశిష్టత గురించి తెలియజేస్తూ సీతారామ కళ్యాణాన్ని జరిపిస్తూ వారి ఆదర్శాన్ని అందరికీ తెలియజేసే విధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఒక గొప్ప విశేషం. అయోధ్యలో బాలరాముడు గత కొన్ని రోజుల కిందట ప్రతిష్ఠ జరిగిందే, ప్రా ప్రాణ ప్రతిష్ఠ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సంబరాల్లో చిన్న పిల్లల నుంచి ముసలి వారి వరకు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రాముల వారిని శరణు కోరుతూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనమందరం ఇక్కడ చూస్తున్నాం. ఇంకొక విశేషం ఏమంటే, కర్నూలు నుంచి శ్రీ విశ్వమాత వాసవి రంగన రఘునాథక రఘునాయక ఆర్యవైశ్య చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే శ్రీ అయోధ్య రామ ఆర్యవైశ్య కాశీ అన్నపూర్ణ సత్రం నిత్యాన్న ట్రస్ట్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది విశేషం. అలాగే ఇక్కడ రాంభట్ల గుడిలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి పాలకవర్గం చేత కూడా ఇక్కడ చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చైర్మన్ నగరూరు దీప్తి, ఇంకా మిత్రులు అందరూ చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మల్లి గారు ఇక్కడ పానకము, అలాగే హేమంత్ గారు పెసరపప్పు, ఇంకా లడ్డు పొడి, ఇలా అందరి ప్రసాద వితరణ చేయడం అనేది కూడా ఒక భాగ్యంగా, మహద్భాగ్యంగా వీరు భావిస్తూ స్వామివారి సేవ చేస్తూ భక్తులందరూ భక్తులందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వీరందరూ కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నారు. అందరూ కూడా ఒకసారి ముక్తకంఠంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మనకు భారతదేశంలో రాముల వారంటే అయోధ్య, కర్నూలు పట్టణానికి కర్నూలు జిల్లాకు రాంబొట్ల వారి దేవస్థానమే మాకు అయోధ్య. ఈ ఇలా ఉన్నటువంటి రాముల వారి దగ్గర ప్రతి సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆధ్యాత్మికంగా రాముల వారి విశిష్టత గురించి తెలియజేస్తూ సీతారామ కళ్యాణాన్ని జరిపిస్తూ వారి ఆదర్శాన్ని అందరికీ తెలియజేసే విధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఒక గొప్ప విశేషం. అయోధ్యలో బాలరాముడు గత కొన్ని రోజుల కిందట ప్రతిష్ఠ జరిగిందే, ప్రాణ ప్రతిష్ఠ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సంబరాల్లో చిన్న పిల్లల నుంచి ముసలివారి వరకు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రాముల వారిని శరణు కోరుతూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనమందరం ఇక్కడ చూస్తున్నాం. ఇంకొక విశేషం ఏమంటే కర్నూలు నుంచి శ్రీ విశ్వమాత వాసవి రంగన రఘునాథక రఘునాయక ఆర్యవైశ్య చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే శ్రీ అయోధ్య రామ ఆర్యవైశ్య కాశీ అన్నపూర్ణ సత్రం నిత్యాన్న ట్రస్ట్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది విశేషం. అలాగే ఇక్కడ రాంబొట్ల గుడిలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి పాలకవర్గం చేత కూడా ఇక్కడ చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చైర్మన్ నగరూరు దీప్తి, ఇంకా మిత్రులు అందరూ చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మల్లి గారు ఇక్కడ పానకము, అలాగే హేమంత్ గారు పెసరపప్పు, ఇంకా లడ్డు పొడి, ఇలా అందరి ప్రసాద వితరణ చేయడం అనేది కూడా ఒక భాగ్యంగా, మహద్భాగ్యంగా వీరు భావిస్తూ స్వామివారి సేవలు చేస్తూ భక్తులందరూ భక్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వీరందరూ కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నారు. అందరూ కూడా ఒకసారి ముక్తకంఠంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.